Praise Lord everyone. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనంలో గమనిస్తే, ప్రభువగు యెహోవా ఇలాగన సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు. మరి దేవుని యొక్క వాక్యము మరి ఎంత లోతైందంటే, ఈ మాటను బట్టి గమనిస్తే మరి ప్రతి మనిషి జీవితంలో శోధన కాలంలో మరి దేవుడు చెప్తున్న మాట అది అమూల్యమైన తలరాయిగా మారడానికి సిద్ధంగా ఉంది. మరి ఆయన శోధనలో సహాయం చేయగల దేవుడు. మరి నువ్వు ఏ రీతిగా ఏ శోధన గుండా నడిపింపబడతా ఉన్నావో ఆ శోధనతో దేవుని యొక్క సహాయాన్ని నువ్వు కోరుకోవాలా. దేవా, ఇదిగో నేను ఈ శోధనలో ఉన్నాను, మరి ఈ శోధింపబడుతున్న నా జీవితంలో మరి ఒక పాడైన రాయిని అందరూ ఏ ఒక్కరూ లెక్క చేయలేరు, కానీ ఇదిగో నీవు మాత్రము దాన్ని ఉన్నతముగా లోతైన మొదటి స్థానంలో పునాదిగా వేసింది నీవే. నన్ను ఈ భూమి మీద పునాదిగా నా జీవితాన్ని వేసింది నీవే. దీన్ని అమూల్యమైన తలరాయిగా మార్చగల దేవుడు. మరి పరిశోధించబడిన రాయి అమూల్యమైన తలరాయి, అది నానాటికి పరిశోధించబడతానే ఉంది విశ్వాసం చేత, మరి దేవుని భక్తి చేత, ప్రార్థన చేత, అనేకమైన లోతైన ఆత్మీయ అంశాల చేత అది పరిశోధించబడతానే ఉంది. మరి నీ జీవితము వ్యక్తిగతంగా అనేకమైన విషయాల్లో పరిశోధించబడుతున్న జీవితం అయితే నువ్వు ఒకరోజు అమూల్యమైన తలరాయిగా మార్చబడతావు. మరి ఎవరి దగ్గరైతే నువ్వు తలక్రిందలుగా ఉన్నావో వారి మధ్యలోని నిలువుగా దేవుడు నీ జీవితాన్ని బహుస్థిరమైన పునాది అయిన మూలరాయిగా నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మరి చాలా మటుకు మరి మనిషి జీవితాల్లో మరి ఇల్లు కడుతున్నప్పుడు ఆ పునాది రాయిని ఎక్కడో మూలకి కనబడే పడేస్తూ ఉంటారు, కానీ ఆ మొదటి పునాది రాయి ఉండడం వల్లే ఆ ఇల్లు నిలవబడుతుంది అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగిన దేవుడు అనేకమైన మధ్యలో, అనేకులైన మధ్యలో, అన్ని జనులు కానీ ఇతరులే కానీ ఎవరి మధ్యలో అయితే నువ్వు ఏ ఆఫీస్లో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ కుటుంబీకుల మధ్యలో ఉన్నావో వారి మధ్యలోనే నేను అమూల్యమైన తలరాయిగా మార్చగల దేవుడు. మరి దేవుడు ఆయన పరిశ ఆయన ఏమంటున్నాడంటే, పరిశోధించబడిన రాయి అమూల్యమైన రాయి. నువ్వు పరీక్షకు నిలిచిన దేవే అయితే మరి పరీక్షా కాలంలో నువ్వు నడుస్తున్నప్పుడు మరి నువ్వు ప్రభు దగ్గర నిలబడడం నేర్చుకోవాలి, విశ్వాసంలో నిలబడడం నేర్చుకోవాలి. అది శోధించబడిన అమూల్యమైన రాయి అయి మరి శోధనలకు సహాయం చేయగల దేవుడు కూడా నీ పక్షంలో ఉండి అనేకమైన పరిస్థితుల నుంచి విడిపించే దేవుడు.
మరి నువ్వేమాత్రము శోధించబడుతున్నావని నీకు అనిపిస్తున్నట్లయితే నువ్వు అమూల్యమైన తలరాయిగా మార్చబడచ్చు. విశ్వసించిన వాడు కలవరపడడు. మరి నీ విశ్వాసము ఏ రోజు నీ కలవరాలకి గురి కావాల్సిన అవసరం లేదు. నువ్వు విశ్వాసుడు విశ్వాసువే అయితే నువ్వు కలవరం చెందాల్సిన అవసరం లేదు. నీ కలవరాలన్నీ దేవుడు కొట్టివేయ కొట్టివేయునుగాక. ఆమేన్ కదా. ఖచ్చితంగా దేవుడు వింటున్నాడు నీ మాట. మరి ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు నీ భక్తి జీవితాన్ని చూస్తున్న దేవుడు. మరి నువ్వేమాత్రము విశ్వ విశ్వసించిన వ్యక్తివే అయితే కలవర పడవని చెప్తుంది. మరి నువ్వు ఏ విషయంలో అయితే కలవరంతో ఉన్నావో ఈరోజు నీ కలవరాలన్నీ కొట్టివేయబడునుగాక. నీ సమస్యలన్నిటి మీద దేవుడు ఇదిగో ఆధిపత్యం తీసుకునగాక కదా. ఖచ్చితంగా దేవుడు నీకు తోడైండునుగాక. నజరుడైన యేసయ్య, ఇదిగో విశ్వసించువాడు కలవరపడునని మీరు సెలవిచ్చిన రీతిగా శోధించబడిన రాయి అమూల్యమైన తలరాయి, అది స్థిరమైన బహుస్థిరమైన పునాది రాయి అయి ఉండునని సెలవిచ్చిన దేవుడు, ఏమాత్రము నువ్వు కదల్చబడవని సెలవిస్తున్న దేవుడు, ఇదిగో వారి జీవితాల్లో ఎక్కడెక్కడైతే కృంగిపోయి అయ్యా కృంగుదలతో సమస్యతో ఇబ్బందితో ఉన్నారో, నా జీవితం అయిపోయిందని బాధతో ఉన్నారో, వారు ఏమాత్రం ఎక్కడ కదల్చబడక నిలకడగా స్థిరంగా, అవును బహుస్థిరముగా ఉండునట్లుగా వారిని, వారి జీవితాల్ని, వారి ఉద్యోగాల్ని, వారి చేతి పనులని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you.